జై శ్రీమన్నారాయణ. తెలుగు తెలంగాణ జానపద సామెతలు, ఇది యాభై మూడవ విభాగం. ఇందులో శృంగార సామెతలు ముప్పై తొమ్మిదవ విభాగం గురించి చెప్పడం జరుగుతున్నది. సాహితీ మిత్రులకు, సబ్స్క్రైబ్ చేసిన మిత్రులకు, ప్రేక్షకులకు నమస్కారం. అయితే ఈ శృంగార సామెత ఏంటంటే, రాజు పెళ్ళాము నప్పరోని పాలు, సేటు పెళ్ళాము పాలేరోని పాలు. అంటే ఒక గ్రామం ఉన్నది. ఆ గ్రామంలో భార్య భర్తలు ఉన్నారు. భర్త పేరు మల్లయ్య, భార్య పేరు కమల. అయితే వీళ్ళు జీవనోపాధి నిమిత్తము ఒక కిరాణా దుకాణం పెట్టుకున్నారు. మళ్ళీ వ్యవసాయం కూడా నడిపించేటి వారు. అంటే ఎడ్లు ఉన్నాయి, మన కచరం ఉన్నది, వ్యవసాయ పనులు నడిపించేటి వారు. అయితే ఇవన్నీ పనులు చేయడానికి ఒక జీతగాన్ని పెట్టుకున్నారు. అయితే ఈ కమలకు సంతానం కాలేదు, ఎన్నో దేవతలకు మొక్కింది. అయితే ఈమె ఆలోచించింది ఏమనంటే, అరే ఈ మాకు సంతానం అయితే లేదు, ఈ మన జీతగానికి ఇద్దరు పిల్లలు ఉన్నారు, మరి నా భర్త నాతో శృంగారంలో ఉంటలేడు, ఈ పాలేరోన్తో శృంగారంలో ఉన్నట్టయితే నాకు సంతానం అవుతుందేమో అని చెప్పి చెప్పి ఆలోచించింది. ఈ పాలేరోని పేరు భీము, వీని పేరు భీము అన్నమాట. అయితే ఈ మన మల్లయ్య ఈ కమలను విడిచి ఒక్క నిమిషం కూడా ఉండడు. ఎప్పుడు కమలతో కమలను విడిచి ఒక్క నిమిషం కూడా ఉండడు అన్నమాట. అయితే ఈ కమలకు ఈ భీమయ్య దగ్గర పడుకుందామని అంటే సంద అయితే లేదు. ఎట్లా అని ఆలోచించింది. ఏమని చెప్పిందంటే భర్తకు, మల్లయ్య మనకు సంతానం అయితలేదు, సంతానం కోసము వేములవాడ రాజన్నకు నేను ముడుపేసిన ఈ ముడుపు ఇంట్లోనే ఉన్నది, మరి ఈ ముడుపు తీసుకొని మనం వేములవాడకు పోయి కట్టేద్దాము అని చెప్పి చెప్పి మల్లయ్యకి అన్నది. అంటే ఆ మల్లయ్య ఏమంటుండు, ఈ ముడుపద్దు గిడిపద్దే, ఈ ముండ అరవై రెండు దేవుళ్ళకు మొక్కినము, సంతానం అయితలేదు, సపరేట్ ఊకుండే అని చెప్పి చెప్పి ఈ మన మల్లయ్య తన భార్యను అన్నాడు అనమాట కమలను. అంటే లేదు లేదు మనం వెళ్దాము అని చెప్పి చెప్పి బతిమిలాడింది. బతిమిలాడి మల్లయ్యను వేములవాడకు తీసుకొని పోయింది. ఎడ్ల మన ఎడ్ల కచ్చిరం కట్టింది, కట్టి తీసుకొని పోయింది. పోయిన తర్వాత వేములవాడ అంగట్లకి అయింది. పోయినాక ఈమె ఏమంటుందంటే, అయ్యో ముడుపు మన ఇంట్లోనే ఉన్నది, ఆ ముడుపు తీసుకొని రావాలి, మరి నీవు ఇక్కడ ఉండు నేను వెళ్ళొస్తా అని చెప్పి చెప్పి అన్నది. అంటే అప్పుడు ఆ మల్లయ్య ఏమంటుందంటే, అరే నువ్వే ఇక్కడ ఉండే నేను పోయి తీసుకొని వస్తాను అని చెప్పి చెప్పి మల్లయ్య అంటాడు. లేదు లేదు నువ్వే ఇక్కడ ఉండు నేను పోయి తీసుకొస్తా అంటే, లేదే నేనే పోయి తీసుకొస్తానే. ఏ లేదండి నువ్వు ఇక్కడ ఉండు, నేను పడుచు పిల్లను, నేను ఇక్కడ ఉన్నట్టయితే మంచోడు ఉంటాడు చెడ్డోడు ఉంటాడు, ఎంతోమంది అస్తరిపోతారు ఇక్కడికి, కాబట్టి నేను వెళ్ళి నేను తీసుకొని వస్తాను, నువ్వు ఇక్కడ ఉండు అని చెప్పి చెప్పి ఆమె కచరం మీద ఇక్కడికి బయలుదేరింది. ఇక్కడికి వచ్చి ఇంట్లోకి వచ్చి మన మన ఇంటికి వచ్చి ఆ కచరం ఎట్లా నిడిసేసింది, ఆ తాళం తీసింది, ఇంట్లోకి పోయి ఇంటెనక గొలుసు తీసింది. గొలుసు తీసి మళ్ళీ ఇంటి ముందరికి వచ్చి మళ్ళీ తాళం వేసింది, ఏ యథా మాదిరిగా తాళం వేసింది. ఈ కొట్టాల ఉన్న ఈ పాలేరును పిలుచుకున్నది. పిలుచుకొని ఇంటెనకకి వెళ్ళి ఇంటెనక తలుపులు తీసి ఇంటెనకకి వెళ్ళి ఆ లోపల పడక గదిలో ఈ భీముగానితోని శృంగారంలో ఉన్నది.
ఈ మల్లయ్య అరే పోయి రెండు గంటలు అవుతుంది ఇంకా రాకపాయే అని చెప్పి చెప్పి ఆలోచించి ఈ మల్లయ్య ఇంటికి వచ్చిండు. ఇంటికి వచ్చే వరకల్లా వేసిన తాళం వేసినట్టే ఉన్నది, ఎడ్లున్నాయి, కచ్చరం ఉన్నది. అరే మరి ఇది ఎటువైంది అని చెప్పి చెప్పి ఇంటికి వెళ్ళి పోయి చూసే వరకల్లా తలుపులు తెరు ఉన్నాయి. ఆహా ఇదేదో ఉన్నదని చెప్పి లోపలికి పోయింది. లోపలికి పోయి చూసే వరకల్లా ఈ భీముగానితోని ఈ కమల శృంగారంలో ఉన్నది. అబ్బా లంజముండా, నువ్వు ముడుపు తీసుకొస్తా అని చెప్పి చెప్పి వచ్చి ఈ భీముగానితో శృంగారంలో ఉంటావా అని చెప్పి చెప్పి అనుకున్నాడు. అనుకొని అబ్బా అప్పుడన్న మాట ఏంది, ఇప్పుడు చేసిన చేటేంది, అప్పుడన్న మాట ఏంది, ఇప్పుడు చేసిన చేటేంది అని చెప్పి చెప్పి భార్యతో అంటుండు. అనంగా ఈమె ఏమంటుంది అని అంటే అగో ఎట్లా అని చెప్పి చెప్పి ఆలోచించి ఇక వీడు ఇదే పని మీద ఉన్నాడు, అదురుతుండు. అప్పుడన్న మాట ఏంది, ఇప్పుడు చేసిన చేటేంది, అప్పుడన్న మాట ఏంది, ఇప్పుడు చేసిన చేటేంది అని అదురుతున్నాడు. అదురితే ఆ అన్నం తింటలేడు, నీళ్లు తాగుతలేడు. అప్పుడు ఈమె ఏం చేసింది, వీడిని తీసుకొని ఈ మల్లయ్యని తీసుకొని రాజు దగ్గరికి అయింది. రాజా రాజా నేను వేములవాడ వేయినా, వేములవాడ కోయిరాంగా దయ్యం పట్టిందో భూతం పట్టిందో తెలియదు, నా భర్త అప్పుడన్న మాట ఏంది, ఇప్పుడున్న చేటేంది, అప్పుడన్న మాట ఏంది, ఇప్పుడున్న చేటేంది అని అంటుండు. మరి ఎట్లా రాజా అని అంటే ఆ రాజు ఏం చేస్తాడు, అరే ఇన్ని తీసి గుర్రాల శోభల వారయ్యుర్రా అని చెప్పి చెప్పి రాజు చెప్పిండు. ఈ మల్లయ్యని తీసి గుర్రాల శోభలో వేసిండు. అంటే ఈ గుర్రాల శోభలో ఈ గుర్రాలను కడగడానికి, గుర్రాలకు మాత వేయడానికి ఒక మనిషి ఉంటాడు. ఆ మనిషి పేరు అందులో కోటిగాడు అన్నమాట. ఈ కోటిగానికి రాజు భార్యకు అలవాటు అన్నమాట. ఈ కోటిగాడు రాజు భార్య రాజుకు అన్నం పెట్టి ఆకు ఇడం పెట్టి మళ్ళీ వచ్చి ఈ కోటిగానికి అన్నము ఆకు ఇడం ఇచ్చి ఈయనతోని శృంగారంలో ఉండి మళ్ళీ ఇంటికి వెళ్తాయన్నమాట. ఎప్పుడు ఇది నిత్యం జరుగుతున్న పని. అయితే ఓ రోజు ఈ మన రాజు భార్య ఈ కోటిగానితో అంటది, అరే కోటిగా ఈ గుర్రాల శోభలో ఈ కొత్త వ్యక్తి కనబడుతుండి ఈడెవర్రా అని చెప్పి చెప్పి అంటుంది. అంటే ఈడు కోటిగాడు ఏమంటాడు, మన పక్క పన్న ఊరులోని మల్లిగాడు వీనికి పిచ్చిలేసింది, పిచ్చిలేస్తే మన రాజుగారు చెప్పింది ఈ గుర్రాల శోభల వారేయమని, అంటే ఇక్కడనే ఉంచినాము రానమ్మా అని అంటే, అరే మరి మనం శృంగారంలో ఉంటే వాడు చూస్తే ఏమన్నా కాదారా అని అంటే, ఏ వాడు పిచ్చోడు, వాడు చూసినా కానీ వాడు ఏం ఊరినా కానీ జనాలు పట్టించుకోడు, వాడు పిచ్చోడైనా వా వాని గురించి నీకేందమ్మా అని చెప్పి చెప్పి వీడు శృంగారంలో కలుస్తాడు. అయితే వీడు కలుస్తూ ఉంటే వాడు చూస్తూ ఉంటాడు అన్నమాట. వీడు పిచ్చోని కిందికి లెక్కేసిండు ఏది మల్లయ్యను. అయితే ఓ రోజు ఈ మన రాణి ఆహారం తీసుకొని వచ్చేసరికి ఆలస్యమైంది. ఆలస్యమయ్యేసరికి వీడు మన కోటిగాడు ఏం చేసిండు, ఆహా ఇంత ఆలస్యం అయితే అయ్యే లంజముండా అని చెప్పి చెప్పి గుర్రాలను కట్టేసి హంటర్తోని తీసి వెన్నులో ఒక్క దెబ్బ వేసిండు ఏది రాణిని. అప్పుడు ఆ రాణి అబ్బా ఎంత దెబ్బ కొడుతీవిరా అని చెప్పి చెప్పి కింద పడిపోయింది. కింద పడిపోయి గిలగిల కొట్టుకున్నది, అబ్బా ఎంత దెబ్బ కొడుతీవి అని చెప్పి చెప్పి. అప్పుడు ఆ సన్నివేశాన్ని వీడు చూసిండు, ఏది మళ్ళీ చూసిండు, అరే ఎంత దెబ్బ కొట్టిండు అని చెప్పి చెప్పి వీడు సపరే కూకున్నాడు. వీడిని మనుషులు ఏమనుకుంటున్నారు, అరే నా భార్యనే లంచతనం చేసింది అనుకుంటే రాజు భార్య కూడా లంచతనం చేయబట్టే అని చెప్పి చెప్పి అనుకొని అది ఇది ఏకమాయే ఇది ఒకటి ఘనమాయే, అది ఇది ఏకమాయే ఇది ఒకటి ఘనమాయే అని చెప్పి చెప్పి వీడన్నాడు. అనే వరకల్లా ఇక రాజు ఏమన్నాడు, అరే మన కోటిగా మరి మన గుర్రాల శోభలో ఉన్న మల్లిగాని సంగతి ఏందిరా, మల్లిగాడు ఎట్టున్నారా అని చెప్పి చెప్పి కోటిగాన్ని అన్నాడు అన్నమాట. అంటే కోటిగాడు ఏమంటుండు, రాజా ఏమని చెప్పాలి, ఆడు నిన్న మొన్ననోమో అప్పుడన్న మాటేంది ఇప్పుడు చేసిన చేటేంది, అప్పుడన్న మాటేంది ఇప్పుడు చేసిన చేటేంది అన్నాడు. ఇక ఇయ్యలనోమో అది ఇది ఏకమాయే ఇదొకటి ఘనమాయే, అది ఇది ఏకమాయే ఇదొకటి ఘనమాయే అని అంటుండు అని చెప్పి చెప్ప అన్నాక, ఆహా అట్లనా, మరి వానికి కుర్రాడ దెబ్బలు విధించాలని చెప్పి చెప్పి నాలుగు ఐదు కుర్రడ దెబ్బలు విధిస్తారు. కుర్రడ దెబ్బలు విధించినాక అప్పుడు వాడు ఏమంటాడంటే, రాజా కుర్రడ దెబ్బలు ఆపండి, నేను పిచ్చోని కాదు, నేను మంచివాన్నే, మా ఇంట్లో మా ఇంట్లో జరిగిన సందేహము మీ గుర్రాల శోభలో కూడా జరిగింది అని అంటాడు. అరే మా ఇంట్లో మా ఇంట్లో జరిగిన సందేహము నీ గుర్రాల శోభలో కూడా జరిగింది అంటే మరి నా గుర్రాల శోభలో ఏం జరిగిందిరా చెప్పరా అని చెప్పి చెప్పి రాజు మళ్ళీ ఆయన అడుగుతాడు. అంటే అప్పుడు ఏమని చెప్తాడంటే, రాజా నేను తప్పు ఉంటే నా తప్పు ఉంటే ఈ మన ఈ రచ్చబండ వద్ద ఉన్న మొద్దు మీద తల నరకండి. మీరు మొట్టమొదట రాజా ఈ గ్రామంలోని పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి స్త్రీని రచ్చబండ వద్ద ఉన్న ఒక గది ఉన్నది కదా, ఆ గదిలో ఇద్దరి దాసీలను ఉంచి అందరి రాయి మన ఏది గ్రామంలోని ప్రతి స్త్రీ పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి స్త్రీ జాకెట్ విప్పి వెన్ను విభాగాన్ని పరిశీలించండి, మీరు కాదు దాసీలను పరిశీలింపజేయండి. అప్పుడు ఏ స్త్రీకో ఒక స్త్రీకి తప్పనిసరి అంటర్ దెబ్బ అనేది ఉంటుంది, ఆ స్త్రీ ఈ కోటిగానితోని నిత్యం శృంగారంలో ఉంటుంది రాజా అని చెప్పి చెప్పి అంటాడు. ఆహా అట్లనా అని చెప్పి చెప్పి రాజా ఏం చేస్తాడు, ఈ మన ఊరు దాటిస్తాడన్నమాట. ప్రతి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి స్త్రీ ఈ మన రచ్చబండ వద్ద ఉన్న గది వద్దకు వచ్చి దాసీలచే పరిశీలించుకొని పోవాలి, తన వెన్ను భాగాన్ని చూపించుకొని పోవాలి అని చెప్పి చెప్పి ఈ రాజు దప్పు డప్పు చాటింపు చేస్తాడన్నమాట. ఇక ప్రతి స్త్రీ అందరూ పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి స్త్రీ ఈ దాసీల వద్దకు వచ్చి వెన్ను విభాగాన్ని చూపించుకొని వెళ్తున్నారు. అందరు అయిపోయారు ఊరు వాళ్ళందరూ. అయిపోయిన తర్వాత ఏ స్త్రీకి కూడా హంటర్ దెబ్బ లేదు. అప్పుడు రాజు ఏమంటుండు, అరే మల్లిగా నువ్వు నిజంగానే పిచ్చోనివిరా, నీ పెండ్లమన్నది నిజమేరా, నువ్వు ఊరందరి స్త్రీలై జాకెట్లు విప్పించి వెన్ను విభాగాన్ని దాసీలకు విప్పించినావు, ఏ స్త్రీకి కూడా అంటారు దెబ్బ లేదు, నువ్వు నిజంగా పిచ్చోనివేరా అని అని చెప్పి రాజు అంటాడు. అంటే రాజా ఇంకా ముగ్గురు స్త్రీలు ఉన్నారు, మీ భార్య ఉన్నది, మీ తల్లి ఉన్నది, మీ చెల్లె ఉన్నది, వాళ్ళను కూడా పరిశీలించమని చెప్పి చెప్పండి దాసీలను, వాళ్ళ వెన్నులను కూడా పరిశీలించమని చెప్పండి ఆ దాసీలకు అని చెప్పి చెప్పి అంటాడు. సరే అని చెప్పి చెప్పి దాసీలకు చెప్తే ఆ దాసీలు ఈ రాజు భార్యను వాళ్ళ తల్లిని వీళ్ళ చెల్లెను ఆ గదిలోకి తీసుకెళ్ళి చూస్తారు. చూస్తే రాజు భార్యకు అంటారు దెబ్బ ఉన్నది వెన్నుల.
అప్పుడు ఈ మన దాసీలు రాజుకు చెప్తారు, ఆ రాజా మీ భార్యకే ఉన్నది, మన రాణికే ఉన్నది ఈ అంటారు దెబ్బ అని చెప్పి చెప్పి చెప్తారన్నమాట. చెప్పిన తర్వాత ఆహా అట్లనా, అరే మళ్ళీ నువ్వు నేను పిసోడిని అనుకున్నారా, నువ్వు మంచోనివేరా, ఎందుకనంటే నీ భార్యనే నిన్ను పిచ్చివాణి చేసింది, నీ భార్యనే నిన్ను పిచ్చివాణి చేసింది, నీవు పొద్దున తొమ్మిది గంటలకు రాజసభకు రావాలిరా అని అన్నాడు. అంటే సరే మంచిది రాజా, నేను వస్తా, నేను పిచ్చివాణి కాదు, ఎందుకనంటే నా భార్య ఏం చేసిందంటే మొట్టమొదలు వేములవాడ పోదామన్నది. వేములవాడ పోదామని చెప్పి చెప్పి వేములవాడకు తీసుకుపోయి నన్ను అంగట్లో ఉంచి ఇంటికి వచ్చి మా పాలేరు భీమగానితోని శృంగారంలో ఉన్నది. అది ఆ సన్నివేశాన్ని చూసిన నేను అప్పుడన్న మాట ఏంది, ఇప్పుడు చేసిన చేటేంది అని అన్నా. ఆ మాట అంటే అలా అదురుతుండు అని చెప్పి చెప్పి నీ దగ్గరికి తీసుకొచ్చింది. నీ దగ్గరికి తీసుకొచ్చి అప్పుడన్న మాట ఏంది, ఇప్పుడు చేసిన చేటేంది, అప్పుడన్న మాట ఏంది, ఇప్పుడు చేసిన చేటేంది అని అదురుతుండు రాజా అని చెప్పి చెప్పి నీకు చెప్తే నీవు నన్ను గుర్రాల శోభలో పడేసినావు. గుర్రాల శోభలో పడేస్తే అక్కడ ఈ మన మీ భార్య కూడా వచ్చి ఈ మన కోటిగాంతోని శృంగారంలో ఉన్నది. అప్పుడు నేను అనుకున్నా అది ఇది ఏకమాయే, ఇదొకటి ఘనమాయే, అంటే నా భార్య లంచతనం చేస్తుంది, మీ భార్య లంచతనం చేస్తుంది అన్నట్టు రాజా, మరి నేను ఎలా పిచ్చివాడిని అయితా రాజా అని చెప్పి చెప్పి మన రాజుకు చెప్పిండు ఈడు మల్లిగాడు. చెప్తే అప్పుడు రాజు ఏమంటుండు, నువ్వు తొమ్మిది గంటలకు రేపు రాజ్యసభకు రారా, నేను కమలను పిలిపిస్తా, నా భార్యను పిలిపిస్తా, మళ్ళీ నా భీముగాని పిలిపిస్తా, కోటిగాని పిలిపిస్తా, నువ్వు రా అని చెప్పన్నాక సరే మంచిది రాజా అని చెప్పి చెప్పి వీళ్ళు తొమ్మిది అయింది పొద్దున. తొమ్మిది గంటలకు వీళ్ళందరినీ పిలిపించిండు. పిలిపించి కమల నీ అభిప్రాయం ఏంటమ్మా అని చెప్పి చెప్పి రాజు అన్నాడు. అప్పుడు కమల ఏమంటుందంటే, రాజా మాకు కిరాణా దుకాణం ఉన్నది, వ్యవసాయం ఉన్నవి, ఎడ్లు ఉన్నవి. కిరాణా దుకాణములో ఏ వస్తువు అయిపోయింది, ఏ వస్తువు ఉన్నది అనేది ప్రతి వస్తువు తీసుకొస్తాడు ఆయన, తీసుకొచ్చి ఉంచుతాడు. ఈ ఒక పనితోని సరిపోదు అని చెప్పి చెప్పి అనుకొని మళ్ళా ఎద్దు వ్యవసాయం మళ్ళా పెట్టిండు. ఎప్పుడు అవిటి గురించే ఆలోచిస్తుండు, నాతో శృంగారంలో ఉంటలేడు, నాకు సంతానం ఎట్లయితుంది, సంపాదించాలన్న రోకే తప్ప సంతానం కావాలన్న రోకు నా మొగనికి లేదు, కాబట్టి నేను పర పురుషుణ్ణి పొందాల్సి వచ్చింది రాజా అని చెప్పి చెప్పి ఈ కమల అంటది. సంపాదన మీద రోకే తప్ప సంతానం మీద నా మొగనికి రోకు లేదు, నా కడుపు పండాలని ఆయనకు రోకు లేదు, కాబట్టి నేను పర పురుషుణ్ణి పొందాల్సి వచ్చింది రాజా, నా తప్పేముంది అని చెప్పి చెప్పి కమల అంటది. ఆహా అట్లనా, మరి అరే భీము నీ సంగతి ఏంది రాని అని చెప్పి రాజు అంటాడు. రాజా నేనేమని చెప్పాలి, నాకు భార్య ఉన్నది, నాకు పిల్లలు ఉన్నారు, నేను ఈ మన సేటు నాకు ఇంత జీతం ఇస్తాడు, ఆ జీతంతో నా భార్య పిల్లలు నేను బతుకుతున్నాము. కానీ ఈ సేటమ్మ నాకు సంతానం కాలేదు, నా భర్త నాతో శృంగారంలో ఉండలేడు, నీవు రారా, నీకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, నీతో ఉంటే నాకు సంతానం అవుతాయని చెప్పి బలవంతం చేసి నన్ను శృంగారంలోకి దించింది. అందువలన నేను శృంగారంలో ఉండాల్సి వచ్చింది, నా తప్పేముంది రాజా అని చెప్పి చెప్పి భీమంటాడు. ఆహా అట్లనా, అరే కోటిగా నీ సంగతి ఏందిరా అని చెప్పి చెప్పి కోటిగా నీ అభిప్రాయం ఏందిరా అంటే వాడేమంటాడు, రాజా మీ యొక్క గుర్రాలను కడిగేవాడిని, మీ గుర్రాలకు మాత వేసేవాడిని నేను. నాకు రోజు కొంత ఒక తులం బంగారము అవసరం పడ్డది. ఆ తులం బంగారం రానమ్మని అడిగిన, రానమ్మ నాకు ఒక తులం బంగారం కావాలని అంటే రానమ్మ ఏమన్నది, అరే తులం కాదురా నీకు పది తులాలు ఇస్తా, కానీ నేను చెప్పిన పని చెయ్యు, నాతో నీవు శృంగారంలో ఉండు, నీవెవరికి చెప్పకు, నీకు పది తులాలు కావాలంటే ఇస్తానన్నాక సరే మంచిది రాణి అని చెప్పి పది తులాలు నాకు ఇచ్చింది. నేను మూడు సంవత్సరాలు అయ్యా మీ దగ్గర పని చేయబట్టి, మీరు ఎప్పుడన్నా ఆలోచించింలా అరే మరి వాడు ఎట్లా బతాడు ఏం కథ అని ఎప్పుడైనా ఒక రూపాయి ఇచ్చింలా? నాకు రానమ్మనే ఇచ్చింది. రానమ్మ ఏమన్నది, నాతో శృంగారంలో ఉండు, నీకేం కావాలంటే అది ఇస్తానన్నది, కాబట్టి నేను శృంగారంలో ఉండాల్సి వచ్చింది, అంతే తప్ప నా తప్పేముంది రాజా అని చెప్పి చెప్పి వీడు కోటిగాడు అన్నాడు. ఇక రాణిని అడిగిండు, రాణి నీ అభిప్రాయం ఏంది అని చెప్పి చెప్పి అంటే, రాజా మీరు తెల్లారితే పొద్దుగితే ప్రజలు, ప్రజా సంక్షేమము, రాజ్యము రాజ్యము వివిధ రాజ్యాలను ఆక్రమించడం, ఈ యుద్ధాలు వీటితోనే మీకు తెల్లారుతుంది పొద్దుగూకుతుంది. ఏనాడు కూడా నాతోని శృంగారంలో ఉండడం తక్కువ ఉన్నది. మీరు మూడు సంవత్సరాలు అవుతుంది పెళ్ళయి, ముప్పై సార్లు కూడా మీరు శృంగారంలో ఉండలేరు. మరి నా గురించి ఆలోచించావా? కాబట్టి నాకు సమయాన్ని కేటాయించావా? నాకు సమయం కేటాయిస్తలేవు, నా గురించి ఆలోచిస్తలేవు, సంతానం గురించి ఆలోచిస్తలేవు. నీకు ఏమైనా ప్రజలు, ప్రజా సంక్షేమము, రాజ్యాలు, రాజ్యాలను ఆక్రమించడమే తప్ప నా గురించి నువ్వు ఆలోచించలేవు. కాబట్టి నేను కోటిగాని మీద నాకు మనసు పడ్డది రాజా అని చెప్పి చెప్పి అని అంటది. సరే ఇప్పుడు మీ నిన్ను కమలను ఊరు చివరన గుడిసేస్తాము, ఆ ఊరు చివరన మీరు జీవించాలి, ఇక్కడికి ఊర్లోకి రావడానికి ఆస్కారం లేదు అని చెప్పి చెప్పి ఆ రాజు తీర్పు చెప్పిండు, ఊరవతల గుడిసెలు వేయాలి, వీళ్ళిద్దరిని ఊరవతలనే ఉంచాలని. అన్నాక వీళ్ళు మన ఊరవతల గుడిసెలేసిళ్ళు రెండు, ఇంట్లో కమల ఉన్నది, ఈ రాణి ఉన్నది. ఈ కమల దగ్గరికి భీముగాడు పోతుండు, రాణి దగ్గరికి ఈ కోటిగాడు పోతుండు. వాళ్ళకు సంతానం అయింది, పిల్లలైండు. అయితే ఇక్కడ రాజు రా మళ్ళీ ఇంకో ఆమెను పెళ్లి చేసుకున్నాడు, వేరే రాజ్యపు రాణిని పెళ్లి చేసుకున్నాడు. ఈ మల్లయ్య ఇంకొక ఆమెను పెళ్లి చేసుకున్నారు. అయితే మొదటి భార్యలు ఇట్లా అయిపోయి మరి మళ్ళీ వీళ్ళకిన ఏమన్నా అవుతారు అని చెప్పి చెప్పి వీళ్ళు సక్రమంగా వీళ్ళ భార్యలతో శృంగారంలో ఉన్నారు. రాజు ఈ మన ఈ మల్లయ్య వీళ్ళకు కూడా సంతానం అయింది, వీళ్ళకు కూడా పిల్లలు పుట్టిండ్రు. అంటే స్త్రీ కోరుకునేది ఆస్తులు అంతస్తులు కాదు, శృంగార ప్రేమ సంతానం వారి కడుపు పండాలని కోరుకుంటుందని తప్ప ఆ ఆస్తులు అంతస్తులు ఆ స్త్రీకి ఇష్టం అనేవి ఉండయని ఈ కథ చక్కగా చెప్పింది. అయితే ఏ మగాడైనా ఎంత పని ఉన్నా ఏమున్నా కానీ భార్యలకు సమయాన్ని కేటాయించాలని ఈ కథ చక్కగా వివరించింది. మన మన ఇది సాహితీ మిత్రులకు, సబ్స్క్రైబ్ చేసిన మిత్రులకు సబ్స్క్రైబ్ ఒకవేళ చేయనట్టయితే సబ్స్క్రైబ్ చేయగలరని చెప్తున్నాను. జై శ్రీమన్నారాయణ.